M NEWS కి స్వాగతం. AP CM జగన్ SC sub plan నిధులు నవరత్నాలకు దారి మళ్లించి SC లకు తీరని ద్రోహం చేశారని రామచంద్రాపురం నియోజకవర్గం స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి కాటే సుబ్రహ్మణ్యం ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కె గంగవరం మండలం తామరపల్లి గ్రామం చేసిన సుబ్రహ్మణ్యం ఎం న్యూస్ తో మాట్లాడుతూ దళితుల ఓట్లతో అధికారం చేపట్టిన జగన్ అధికారం చేపట్టిన తర్వాత వారిపై వివక్షత చూపారన్నారు. ఎస్సీ బీసీ కార్పొరేషన్లకు బడ్జెట్లో ఒక్క రూపాయి కేటాయించని గద్దె దించారన్నారు. దళితులపై అఘాయిత్యాలకు పాల్పడిన తోట త్రిమూర్తులు, అనంతబాబులను హక్కును చేర్చుకున్న జగన్కు దళితుల ఓట్లు అడిగే హక్కు లేదన్నారు.
నా పేరు కాటే సుబ్రహ్మణ్యం, రామచంద్రాపురం నియోజకవర్గ ఇండిపెండెంట్ అభ్యర్థిని. ఈ రామచంద్రాపురం నియోజకవర్గంలోనే కాకుండా యావత్ రాష్ట్రంలో వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుశ్చర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వ్యతిరేకిస్తూ ఈ రామచంద్రపురం నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దళితులందరినీ కూడా నేను దళితులకు మామయ్యనని చెప్పి మాయ మాటలతో మోసగించినటువంటి చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అధికారంలోకి వస్తూనే దళితుల యొక్క 27 సంక్షేమ పథకాలను రద్దు చేయడంతో పాటు అలాగే అమ్మఒడి అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి దళితుల్లో కుటుంబంలో ఒక్కరికే చదువుకునేటువంటి అవకాశాన్ని కలిసి మిగతా వాళ్ళందరినీ కూడా పాలేర్ల వ్యవస్థ తీసుకొచ్చేటువంటి చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే ఎస్సీ ఎస్టీ సప్లాన్ల ద్వారా దళిత గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని గత ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసుకొస్తే ఆ ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను దారి మళ్లించి మరి వాటిని కూడా జేబులు నింపుకునేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. అలాగే ఎస్సీ కార్పొరేషన్ నిధులను కూడా మరి లేకుండా చేసి గత తెలుగుదేశం ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ గతంలో ఎస్సీ ఎస్టీ కులాల అభివృద్ధి కొరకు బడ్జెట్లో కొన్ని లక్షల కోట్లను కేటాయిస్తే మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడానికి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతులు, వెనకబడిన తరగతుల వారే. మరి వారికి జీరో బడ్జెట్ కేటాయించినటువంటి చరిత్ర, ఇంత నీచమైనటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి నేను ఖచ్చితంగా ఘంటాపథంగా చెప్తున్నాను. భారత రాజ్యం అంబేద్కర్ అభివృద్ధి అంటే ప్రభుత్వం పథకాలు పెట్టాలని, కానీ దానికి విరుద్ధ ఈ ప్రదేశ వ్యవస్థలు కావడానికి మరి బడ్జెట్ అన్ని ప్రజల్లో ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రం చదువుకున్నటువంటి విద్యార్థులకి ఉద్యోగం డిఎస్సి చదువున్నట్లయితే పరిజ్ఞానం లేదు. రెండు వర్షం ఖచ్చితంగా తెచ్చుకున్న ఈ యొక్క డిఎస్సి కానీ వైఎస్ఆర్ ఓడించి ఖచ్చితంగా ఈ రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తుంది. రామచంద్ర తీరని ద్రోహం సుఖేంద్ర బోస్ మోసం మంత్రిగా ఉన్న సమయంలో కూడా ఏ ముద్ర కలిసి ఆయన సహకరించలేదు. అలాంటి తరుణంలో మా అండగా ఈ మరి అందుకని రామచంద్రలో ప్రతి గారికి ఇటు బోస్ గారి రాజకీయ ప్రకాలి రాజకీయ అవరం విధి చేయాలనేటువంటి ఒక్క యువత కూడా చేయండి. అంటే కొంచెం పని చేయాలి. యువత మహిళ కూడా ఆలోచించి ఏ మనకు అండగా ఏ కల్పిస్తుంది దాన్ని ఓని చెప్తా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.